నీతిమంతుని తల మీదకి ఆశీర్వాదం.
ఉమ్. ఆ నీతిమంతుని తల మీద ఏమొస్తుందంట? ఆశీర్వాదం వస్తుందంట. ఎంత మంచి దేవుడు యేసయ్యా, ఎంత మంచి దేవుడు యేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడు యేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడు యేసయ్యా, నాకున్న వారందరూ నన్ను విడిచిపోయినను, నాకున్న వారందరూ నన్ను విడిచిపోయినను, నన్నెన్నో ఇబ్బందులకు గురి చేసినను, నన్ను నీవు విడువలేదయ్యా. నన్నెన్నో ఇబ్బందులకు గురి చేసినను, నన్ను నీవు విడువలేదయ్యా. ఎంత మంచి దేవుడు, ఎంత మంచి దేవుడు యేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఈ రోజున ఎంత మంచి దేవుడు కాకపోతే ఆ ఆ విధంగా తల్లికి కుమారుని దగ్గరగా నిలబెట్టి తల్లి కుమారులు ఓదార్చుకునే భాగ్యం కొంతమందికి అయితే ఆ దృశ్యం కూడా ఉండదు. ఒకరినొకరు ఓదార్చుకోవడం అది దేవుని కృప. దేవుడి రోజు ఆ బాబుని క్షేమంగా చూడబట్టి ఆ తల్లి దగ్గర నిలబడ్డాడు. ఒక ఆయనకి కొబ్బరి బొండ కావాల్సి వచ్చిందంట. బాగా వినండి అమ్మా, కొబ్బరి బొండ కావాల్సి వచ్చిందంట. చెట్టు ఎక్కాడంట. చెట్టు ఎక్కిన తర్వాత ఆ కొబ్బరి బొండ లాగాడు. బాగా విన్నాను, నెక్స్ట్ తిరుపతి అడుగుతాను. లాగేసరికి ఆ కొబ్బరి బొండ కింద పడిపోయింది. ఎక్కడ పడిపోయింది? కింద మురికి గుంట ఉంది, గుంటలో పెద్ద కాలువ ఉంది, ఆ కాలువలో పడిపోయింది. సరే, మళ్ళీ ఇంకొక దానికి ట్రై చేస్తాడు. బాగా వినండి అమ్మ, మీరు వినాలి జాగ్రత్తగా. ఒక కొబ్బరికాయ కోసం వెళ్ళాడు ఆయన, టెంకాయ కోసం. పచ్చిదాన్ని ఏమంటారు? కొబ్బరి బొండం అంటారు. ఒక దానికోసం వెళ్తే అది నీళ్ళలో పడిపోయింది. ఇంకొక దాన్ని తీసుకున్నాడు, ఇంకొకటి దొరికింది చేతికి. చేతికి దొరికిన దాన్ని తీసుకొని పోతున్నాడు. ఆ వెళ్ళేటప్పుడు ఈ చేతిలో ఉన్న కొబ్బరి బొండ నీళ్ళలో ఉన్న కొబ్బరి బొండని ఎగతాళి చేస్తుందంట. నువ్వు కింద పడిపోయావుగా నీళ్ళలో, ఏమి ఎగతాళి చేస్తుందంట. సరే గమనండి, ఆయన తీసుకెళ్ళాడు.
తీసుకెళ్ళి ఇంటికెళ్ళి దాని మీద ఒక పళ్ళెంలో పెట్టుకొని దానికి కావాల్సిన ఏదో పసుపు పూసుకుని దాన్ని అలంకరణ చేసుకొని అలా పూల దండలు వేసుకొని మళ్ళీ ఒక పళ్ళెంలో పెట్టుకొని బ్యాండ్ మేళంతో ఊరేగించుకుంటూ అదే దాన్ని వస్తున్నారంట. ఏది? ఆ కొబ్బరి చెట్టు ఉన్న దాన్ని వస్తున్నాడు. బాగా వినండమ్మా. ఇప్పుడు ఆ మురుగుడ్లో ఉంటుందా? ఇది వెళ్తుందంట. ఈ కొబ్బరి బండ అందంట, నువ్వు మురుగుడ్లో పడిపోయావు, నన్ను ఏపించడానికి చక్కగా అలంకరించుకొని బాగా తీసుకెళ్తున్నారు అని ఎగతాళి చేస్తుందంట. మీకేమన్నా అర్థమైంది ఎవరికైనా? ఈ నీళ్ళలో ఉండే కొబ్బరి బండ అంటుందంట, ఇర్మియా గారు వింటున్నారా? నీళ్ళలో ఉండే కొబ్బరి బండ అంటుందంట, సరేనయ్యా నిన్ను అలంకరణ చేసుకొని వాళ్ళు తీసుకెళ్తున్నది నీ మీద అదంతా పూసంతా తీసేసి పగలగొట్టి మొక్కలు చేసి అదంతా తలా కొద్దిగా తింటారు, రేపొద్దున భారతీయుల్లోకి వెళ్ళిపోద్ది. బాగా అర్థమవుతుంది నేను చెప్పేది. నేనైతే ఈ మురికిలో పడ్డా, నీళ్ళలో పడ్డా మళ్ళీ మళ్ళీ పెద్ద ప్రతి చెప్పండి మొక్క వచ్చేస్తుంది పైకి కాదు. నీళ్ళలో పడ్డా నేను మొక్కెత్తుతా, మళ్ళా మళ్ళా చెట్టు నాట, మళ్ళా చెట్టు మీద పెద్ద పిల్లలు ఎన్ని చెట్లు ఎన్ని కాయలు వస్తాయి? వేల కాయలు, నాకు బిట్ట కాయలు, నాకు బిట్ట కాయలు నేను ఫలిస్తాను. అర్థమైంది మీకు? ఇప్పుడు మురికిలో పడిపోయిన పడిపోయిన వాళ్ళు ఎప్పుడు పడిపోయినట్టే ఉన్నారు. ఒక తల్లికి ఒక తండ్రికి నలుగురు బిడ్డలు ఇస్తే నలుగురు ఒకే విధంగా ఉండరమ్మా. ధరణిలోని ప్రేమలన్నీ స్థిరము కాని తరగిపోవును. యేసుక్రీస్తు కల్వరి ప్రేమ కలలో మిగిలిపోవును. ప్రేమ శివాశయులు పెంచాలి. యేసుని ప్రేమ అది ఎవరు కొలవలేనిది. భార్యాభర్తల మధ్య వికసించిన ప్రేమ పుష్పము రాలిపోయి రాలిన పొరలు మోడులా మిగిలిపోవును. ప్రేమ యేసుని ప్రేమ అది ఎవరు కొలవలేనిది. ఈ కొబ్బరి బండ అంటుందంట, ఇది తీసుకెళ్లి పగలగొట్టి ముక్కలు చేసి అందరు తినేస్తారు, అది తెల్లారి భారతంలోకి వెళ్ళిపోతాడు. నేనైతే ఈ మురికిలో పడ్డా కూడా తెల్లారి మళ్ళీ మొలకెత్తుతా, చెట్టు నాట ఫలిస్తా. పడిపోయినది ఎప్పుడు పడిపోయిందమ్మా. ఒక్కసారి పడిపోయిన వాళ్ళలో ఇంకో కాయలు తీసుకెళ్ళారు, తీసుకెళ్ళితే ఏమైంది? ఏమైంది తీసుకుంటా స్పాయిల్ అయిపోయింది, ఇంకా దానికి జీవితం లేదు, లైఫ్ లేదు. బురదలో పడి కష్టపడుతున్న కాయకి ఫలితం ఎంతో ఉందని ఆ కొబ్బరి బండ చెప్పిందంట. దానితోటి చెప్పులు కూడా ఇప్పుడు మీకు అర్థమైతే హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము నాలుగో వచనంలో తెలిపారు. ఒకసారి మన ముఖ్య అంశంలోకి వచ్చేద్దాం. ఇకన పదకొండవ అధ్యాయం హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం నాలుగవ వచనం.
విశ్వాసమును బట్టి
బాగా వినండి అమ్మ. దేని బట్టి? విశ్వాసమును బట్టి హేబెలు కయీను కంటే
హేబెలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించెను.
అది ఏమర్పించాడు? శ్రేష్టమైన బలి కయీను కంటే హేబెలు ఇచ్చాడు. కయీను తన పంటలో పండిన పంటలో పండిన ఫలాన్ని కొంత తీసుకొచ్చి దేవునికి అర్పణగా ఇచ్చాడు. హేబెలు అలా ఇవ్వలేదు. అతనికంత శక్తి లేదు, అతనికి పొలం చేసే శక్తి లేదు, తెలివితేటలు లేవు. ఆయన ఏం చేశాడు? గొర్రెలు కాసుకునేవాడు. హేబెలు గొర్రెలు కాసుకునేవాడు. ఆ గొర్రెల్లో పుట్టిన తొలిచూలు బిడ్డల్ని తీసుకొచ్చి ప్రథమంగా ఎవరికిచ్చాడు? వేలాది నదులంత విస్తార తైలము నీకిచ్చిన చాలునా. వేలాది నదులంత
విస్తార తైలము
నీకిచ్చిన చాలునా. గర్భఫలమైన రాజేశ గోత్రం నీకిచ్చిన చాలునా. గర్భ.